హలో అండి, welcome to my channel. మనము దేవుడి ప్రసాదాలకి రవ్వ కేసరి తయారు చేస్తాం కదండి. అది ఒక అరగంట గంట అవ్వగాన గట్టి అయిపోద్ది. అలా కాకుండా ఈ టిప్స్ పాటించి ఈ ప్రసాదం తయారు చేశారనుకోండి, మనకి ఎంతసేపు అయినా గట్టి అవ్వకుండా ప్రసాదము చక్కగా స్మూత్గా ఉంటుందండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. మీ లైక్ మాకెంతో ఉపయోగపడతాయండి, ప్లీజ్ లైక్ చేయండి. మనము పెద్ద రవ్వ, బొంబాయి రవ్వ అంటారు చూడండి, బేషన్ రవ్వ అంటారండి. అది మీరు ఒక పావు కేజీ తీసుకుంటే మనకి ప్రసాదానికి కరెక్ట్గా సరిపోద్దండి. మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లోన ఈ పావు కేజీ రవ్వ అనేది వేసేసుకోవాలండి. వేసుకొని దోరపదూనుగా మనకి గోల్డ్ కలరు వచ్చినంత వరకు సిమ్లో, స్టవ్ అనేది సిమ్లో పెట్టి అలా వేయించుకోవాలండి. వేయించుకుంటే మనకి మంచి సువాసన అనేది వస్తుంది. ఎంత బాగా వేగితే మనకి కేసరి అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. చూడండి, అలా వేగాలన్నమాట. కలరు చక్కగా మారింది కదా, గోల్డ్ కలర్ వచ్చింది కదా. గోల్డ్ కలర్ వచ్చినప్పుడు మనము స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని దాంట్లో జగ్గున్నర నీళ్ళు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చక్కగా కుక్కర్ కప్పు పెట్టి 3-4 విజల్లు వచ్చినంత వరకు అది కుక్ చేసుకోవాలండి. ఎంత బాగా కుక్ అయితే మనకి ఆ కేసరి అనేది అంత బాగుంటుందండి స్మూత్గా. వీలోపట మనము బాదం పప్పు, జీడిపప్పు 50 గ్రాములు తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనకి ఆ కుక్కరు చల్లారిన తర్వాత కప్పు తీసి గ్లాసుడు, పెద్ద గ్లాసుడు అంటే పావు కేజీ గోధుమ రవ్వ తీసుకున్నాం కదండి, పావు కేజీ పంచదార తీసుకోవాలి. ఎత్తుకెత్తు వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్రసాదం కదా, అందరికీ ఇచ్చినప్పుడు ఎక్కువ స్వీట్ ఉంటేనే బాగుంటుందండి. ప్రసాదం అనేది గట్టి పడకుండా ఉండడానికి ఈ పంచదార కూడా ఉపయోగపడుతుందండి. కరెక్ట్గా మనం పావు కేజీ రవ్వకి పావు కేజీ పంచదార వేసామనుకోండి, ఈ హల్వా అనేది గట్టి పడదండి, స్మూత్గా సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగా కుక్ అయ్యిందో. అప్పుడు అది మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత పక్కన ఒక గిన్నెలోన పెద్ద స్పూన్తోని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అది కరిగిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి చిన్న చిన్న పీసుల్లాగా బాదం పప్పు కట్ చేసుకొని జీడిపప్పు అలాగే ఉంచుకొని అవి వేసుకోవాలండి. వేసుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని అలా దోరపదూనుగా వేయించాలండి. చూడండి కలర్ మారింది కదా. కలర్ మారిన తర్వాత మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఈ కేసరి ఉంది కదండి, దాంట్లో యాలక పళ్ళు కొద్దిగా చితక కొట్టేసి దాంట్లో వేసుకొని ఈ జీడిపప్పు బాదం పప్పు నెయ్యితో సహా అలా వేసేసుకోవాలండి. వేసుకొని అలాగా సిమ్లో స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలి, లేకపోతే మాడిపోద్ది, చూసుకోండి. అలాగా కలుపుకోవాలండి. చక్కగా ఈ నెయ్యి అనేది ఆ కేసరికి కలిసిందాక అలా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే మనకి కేసరి అనేది రెడీ అవుద్దండి. నెయ్యి కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, మనకి ఈ ప్రసాదం అనేది గట్టి పడకుండా మెల్లమెల్ల మెరిసినట్టుగా పూస అనేది పూస పూస చక్కగా చూడండి, ఈ రవ్వ అనేది మనకి పూసలా కనిపించి మనకి అది మెరుస్తుంది అనమాట. చూడండి, ఎక్కువ నెయ్యి కొద్దిగా వేసుకోవాలి. అప్పుడు స్మూత్గా మనకి ప్రసాదం అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ టిప్స్ మీరు పాటించారంటే చక్కగా ప్రసాదం అనేది గట్టి పడకుండా చాలా టేస్ట్గా ఉంటుందండి. సత్యనారాయణ స్వామికి చాలా ఇష్టం అండి ఈ ప్రసాదం అనేది. రవ్వతో చేసినది ఏ ప్రసాదమైనా తండ్రికి ఇష్టం. అందులోన ఈ రవ్వ కేసరి అనేది చాలా ఇష్టం అండి. కొద్దిగా నెయ్యి ఎక్కువే వేసుకొని ఇలా చేసుకున్నారంటే ప్రసాదం సత్యదేవుడి ప్రసాదంలా ఉంటుందండి ఈ కేసరి అనేది. ఇలానే అన్నవరం సత్యనారాయణ ప్రసాదం కూడా ఇలాగే చేసుకోవచ్చండి. అది దీంట్లో పంచదార వేసాము, దాంట్లోనే బెల్లం వేస్తామన్నమాట. ఇలాగే చేసుకుంటే మనకి చాలా టేస్ట్గా అన్నవరం ప్రసాదం లాగే ఉంటుందండి, అంత బాగుంటుంది. కొద్దిగా పచ్చకర్పూరం వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి ప్రసాదం ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఈ ప్రసాదం ఎవరికి పంచిపెట్టినా చాలా టేస్ట్గా ఉందని అంటారండి, అంత బాగుంటుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చి